చూపి, ఏం రాపిచ్చావు? లూలులో మ్యాంగోస్ సీజన్ కదా, మ్యాంగోస్ వచ్చేసాయి.
నడిచిపో, దీంట్లో పోతే ఇంకా లేట్ అవుతుంది. ఎట్ట జూమ్ చేయాలి? ఒక చేత్తో నువ్వు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన శ్రీకాంత్ బర్త్డే కేక్ తీసుకుంటున్నాం, సర్ప్రైజ్ ఇద్దామని. ఇంతవరకు తెలీదు.
ఆ? అన్నీ బాగానే ఉన్నాయిలే. ఇది తింటే మళ్ళీ కేఎఫ్సీ తినలేం కదరా.
లూలులో మ్యాంగోస్ సీజన్ కదా, మ్యాంగోస్ వచ్చేసాయి. కిలో వచ్చి మ్యాంగో కొలత్తూరు. మొత్తం మ్యాంగోస్.
చూడరా, ఇది చూడరా. బాబు, ఎత్తుకోపోయాను ఇంకా.
చూపి, ఏం రాపిచ్చావు?
క్యాండిల్ ఏమన్నా చూడరా, చిన్నటిగా. క్యాండిల్ తీసుకునే దానికి పోతున్నాం ఇప్పుడు.
ఫ్రెండ్స్, పైకి లూలులోకి.
నువ్వు దూరం బానే వచ్చా. క్యాండిల్ ఉన్నాయంట పైన, తీసుకురా. ఆ? ఆ. సర్లేరా, నువ్వు వచ్చేసి రెడీ అయ్యా.
మనోడు ఏజ్ 29, 29 తీసుకున్నామా?
లేదు, నువ్వే చెప్పకూడదు అంటివా?
ఏజా? నీ ఏజ్ చెప్పకూడదు, వాడికి చెప్పొచ్చు.
అయితే తీసుకో. ఇంకా స్టిల్ బ్యాచిలర్, బా బ్యాచిలర్ అని రాపిద్దాం అనుకున్నారు, మళ్ళీ ఎత్తుకోపోదాం పటి. అదేదో చెప్తారు చూడు, పెళ్లి కాని ప్రసాద్ మాదిరిగా.
Most eligible bachelor.
Most eligible bachelor. ఇది తీసుకో, సరిపోతుంది.
ఇదా?
200 పిల్స్ చాలు, పదే ఎక్కువ.
రేటు ఉంటావా? ఓకే.
క్యాండిల్ సెలక్షన్ అయిపోయింది. బిల్ కౌంటర్ కాడికేనా?
ఫ్రెండ్స్, మేము తీసుకోవాల్సిన తొందరలో దీని రేటు బిల్ వేయడం మర్చిపోయాం.
ఫైన్ బా, స్టిక్కర్ కూడా మర్చిపోయా, టైం లేదు ఫైన్.
కిందికి పోయి స్టిక్కర్ మర్చిపోయాం. కిందికి పోయి స్టిక్కర్ వేయించి మరి మన సోకు పిల్ల వస్తుంది.
ఏం కాదు బా, హాయ్ చెప్పు, హైలైట్ అవుతావు నువ్వు కూడా. ఉండు. కానీ మాట్లాడు. మనోడు ఫ్రెండ్ వచ్చింది.
See, see, come. See what name? You know.
పా, పా. పా, నడిచిపో, దీంట్లో పోతే ఇంకా లేట్ అవుతుంది.
Name ఎంత?
ఆ?
ఫ్రెండ్స్, మీకు ఇంకో విషయం చెప్పాలి. ఈ వీడియో తీస్తున్న వ్యక్తి venkatesh salakanchu. రేపు ఆయన బట్టే ఉంది. రేపు మళ్ళీ రావాల్సి ఉంటుంది కేక్, మళ్ళీ పార్టీ, మళ్ళీ కేఎఫ్సి.
దీంట్లోనే ఫినిష్ చేద్దాం మళ్ళీ. లేకపోతే వాడు మస్తాన్ మళ్ళీ అలుగుతాడు, రేపు వాడు వస్తాడా?
డ్యూటీ లేదు కదా, ఇంట్లోనే వస్తున్నా.
ఆ?
డ్యూటీ లేదు కాబట్టి ఇంట్లోనే వస్తున్నా. శ్రీకాంత్ పేరు వినగానే వీళ్ళు కూడా పేరు మర్చిపోతున్నారు. బార్కోడ్ వేయడం ఈడే కొడతారంట క్యాషియర్ చెప్పినాడు.
శ్రీకాంత్ పేరు వినగానే అమ్మాయిలే కాదు, కాదు, శ్రీకాంత్ పేరు వినగానే అమ్మాయిలే కాదు, అబ్బాయిలు కూడా మర్చిపోతారు. బార్ కూడా వెళ్ళాం కూడా. ఫస్ట్ కౌంటర్ దగ్గర వెళ్తాను బిల్లు పే చేయడానికి. ఈ లూలు కౌంటర్లు మొత్తం అక్కడ వరకు కౌంటర్లే.
అంటే తీసి వెనక్కి
పోయి పోయి మంచిగా. Order P4112503. Okay. అనాథలు కేఎఫ్సీ కోసం వెయిట్ చేస్తున్నారు, ఇంకా రాలా మన వాళ్ళు.
ఫింగర్ ప్రింట్ పని చేస్తాను. ఏ ఫోన్ మార్చాను, ఫోన్ ఇదే. అప్పుడు ఇంటికాడ నుంచి ఇప్పుడు ఇదేనా?
మందే మందే ఆర్డర్ చూసుకోండి. చెప్పా నెంబరు చెప్పకుండా పోతుంది. అది ఎంతసేపు చూసా. కొంచెం రికమెండేషన్ ఏమైనా పెట్టండి బా, వాస్తా పెట్టి ఏమైనా ముందు తెప్పిండి శ్రీకాంత్.
కాదురా, మనం బుక్ చేసింది ఎలా ఉమ్మా? ఇక్కడికి వచ్చి ఏడ?
అదే కదా, నీకన్నా బుక్ 20 మంది ముందు చేసినట్టున్నారు మామ. ఎవరిని బుక్ చేసినావు ఇంతకు? బుక్ కేఎఫ్సీనే చేసినావా ఇంకేమైనా?
ఈడు పుట్టినరోజు నా పుట్టినరోజు ఇప్పుడు.
కాదు, ఇది బుక్ చేసినాడంటే బుక్ చేసిన కేఎఫ్సీ ఇంకేమైనా చేసినాడు ఈడు. మామ, మనకు మంది వచ్చి వదలకుండా అవుతాం మామ.
ఈడు రెండు పెట్టాడు.
అక్క, ఇంకొకటి ఉన్నది అక్క. అంటే ఎక్స్పైర్ అయిందేమో.
ఉన్నాయి.
నెక్స్ట్ ఏమన్నా అడుగునా ఏదో అంటే ప్లేట్లు టిష్యూ.
అన్నీ ఉన్నాయి. ఇవి ఉన్నాయి టిష్యూ.
అడగాల్సిన శ్రీకాంత్ మోమాటానికి బ్రాండ్ అంబాసిడర్. వాడిని అడగమనాలి ఏమన్నా.
నాలుగు దాకా పార్కులో ఉన్నా, నాలుగు లేపు బస్.
ఈరోజు ఇతని birthday, Srikanth. Srikanth birthday party sir. కానీ నెక్స్ట్ డే ఇతని బర్త్డే. మేము తినే టయానికి నెక్స్ట్ డే వచ్చేసింది, కూరలు కూడా అయిపోతుంది. ఇప్పుడు హ్యాపీ బర్త్డే అని ఈడికి చెప్పాలి, ఇది చెప్పాలా, కొంచెం కన్ఫ్యూజింగ్ లో ఉన్నాం. మచ్చా.
ఇది తినేసి మళ్ళీ వద్దాం బా.
నాలో ఈరోజు రకరకాల వేరియేషన్ ఎమోషన్లు ఉన్నాయి, ఏం అర్థం కావడం లే.
ఇప్పుడు నార్మల్ అయితే.
నార్మల్ ఏంటి, మీరు నన్ను
ఆపలేను అని.
రెండు ఆటలు వచ్చినాయి. ఎట్ట జూమ్ చేయాలి ఒక చేత్తో నువ్వు? స్ట్రైట్ వరం వస్తా.
కేక్ ఇది.
మచ్చా, white pure white T shirt వేసిన. పొద్దున్న నిద్ర లేస్తనే వైట్ టీ షర్ట్ చూసి ఇది ఖచ్చితంగా ఏరియాలే అనుకున్నా.
దీనికి అసలు మెయిన్ మ్యాటర్ షాక్.
చెయ్యుంలా.
ఇప్పుడు కూల్ డ్రింక్ కోసం పోతున్నాము. KFC లో కూల్ డ్రింక్ ఆర్డర్ పెట్టలే మా వాడు, పిసినార్ సంగానికి అధ్యక్షుడు.
అదే ఒకటి సరిపోతుంది, ఒకటి సరిపోతుంది, రెండు వద్దులే, ఒకటి సరిపోతుంది. మా ఫ్రెండ్స్, KFCకి ఎదురుగా పార్కు. ఈ పార్క్లో పోయి కేక్ కట్ చేసి KFC తినాలని అనుకుంటున్నాము. ఈ పార్క్లోకి ఇదే ఫస్ట్ టైం వెళ్ళాం. వెంకటేష్ ఆ రెడ్ కలర్ షర్ట్ అబ్బాయి వెంకటేష్ సలకంచు ఆల్రెడీ ఒకసారి పోయినాడు. ఇది ఇషారా తూనీసు హవేలీ.
ఆడు ఏడబోతే ఒకటి.
టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయో నన్ను అడుగుతున్నాడు ఏంటి సుధా వీడు? టాయిలెట్స్ ఎక్కడ ఉన్నాయో చెప్పేవాళ్ళు ఉన్నారా నీకు?
ఫ్రెండ్లీ పోలీస్ అనుకున్నా సార్.
టాయిలెట్కి వెళ్ళాలంటే వెతుక్కునెళ్ళు. ఏ నీ ఉచ్చ నువ్వు పోసుకోవడానికి కూడా ఆ మాత్రం కష్టపడలేవా?
ఫ్రెండ్స్, బర్త్డే celebration స్టార్ట్ అయిపోతున్నాయి.
ఒకసారి చాలరా.
నా ఫ్రెండ్స్ మచ్చా, యూట్యూబర్ వ్యూవర్స్ అందరూ. సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నారు అంటే 11 మంది.
700 వచ్చారు రాత్రి.
అదంతా మా వలన. కేక్ ఫస్ట్ కేక్ ఓపెన్ చేయండి.
అది ఓపెన్ చేయాలంటే కీ ఉంటుంది చూడు వెంకటేష్, లెఫ్ట్ సైడ్ కీ ఉంటుంది చూడు. Happy birthday,
బయటిది
హ్యాపీ బర్త్డే కైపా.
దీంట్లో నెట్టే పెడదాం. వాళ్ళు దీంట్లోనే
పడిపోతుంది.
చింపు
చింపేది
ఇంటికి ఎత్తుకుపోతావా దాన్ని?
దాని మీద పెట్టు. మళ్ళీ అది పెట్టేదానికి కావాలంటారా? చిగిలిందా? మన కేఎఫ్సీ ఆడ తింటావా?
ప్లేట్లు
సరేలే,
దీని మీద పెడదామా?
కింద పెట్టా.
కింద పెట్టు. నువ్వు ఆడ కూర్చోరా. Candle candle.
Friends, ఇతను వైట్ టీ షర్ట్ అబ్బాయిది ఈరోజు బర్త్డే, ఇతనిది టుమారో.
అంటే ఈరోజు వచ్చేసింది.
ఇప్పుడు 4 సార్లు చెప్పాను అదే డైలాగ్.
ఇండియాలో టైం అయిపోయింది. టైం
నువ్వు ఎడిటింగ్లో తీసేసినా కానీ ఇది ఉంటుందని. ఏంటి వెంకటేష్ అదేంటి ఓపెన్ చేస్తున్నావా
ఈ పీసీ కావాలా?
Candle candle
అంటే?
ఈ పీసులు అన్ని తీసేదానికి కావాలి. పీసీ బాగొట్టు.
Happy birthday to you Srikanth.
నువ్వు
Srikanth
అరే కేక్ తీసినారు పోయిరా, పేరే తీసే
గత్వా
ఎక్కువ మొత్తం అది నీకు కూడా ఛాన్స్. లైట్ వెలిగిరా, వెలిగిండ్రా విన్నా. లేట్ ఎందుకు చేస్తున్నారు? వెలిగి వెలిగి
ఆయన తీయాలా?
మనం వెలిగించాడు, ఊపుతాడు.
లైటర్ వెలిగడం
ఎవరు వెలిగించేవే?
చూసినామంటే కాల్ చూశారంట.
గాలి వస్తుందిరా బాగా.
మ్యాజిక్ మ్యాజిక్ క్యాండిల్స్ అయ్యి.
గాలి వస్తే అన్ని వస్తాయి.
భూమిక పవన్ కళ్యాణ్ ఎగిలిస్తున్నారు క్యాండిల్స్. అది ఆరిపోదు, మ్యాజిక్ క్యాండిల్స్. ఆరిపోయినా మళ్ళీ ఎగులుతుంది, ఊపినా ఆరిపోదు.
అవునా?
మచ్చా కేక్ ఈ రోజు కట్ చేయి, క్యాండిల్ రేపు ఊపుదులే.
నేను ఊపుతాను, ఊపేసి అవన్నీ తీసేది.
నేను ఊపుతాను, నువ్వు ఊపేసి, ఊపుతాను ఊపేసారు. అరే
వెలుగుతాయిలేరా. ఒరే నువ్వు అటు, ఒరే నువ్వు గర్రా వెలిగి దగ్గ కూర్చో కూర్చో, నేను మండిస్తా.
వీడు come on come on come on guys, come on.
అన్ని సక్సెస్ మళ్ళా.
Venkatesh అంటే ఏమైనా 35 ఏజ్ అయినా చూడు, అదే ఎక్స్పీరియన్స్.
దగ్గరికి రాండ్రా.
ఎక్స్పీరియన్స్ మ్యాటర్ అంటే ఇదే.
ఈ మామూలు క్యాండిల్స్ రా, మ్యాజిక్ క్యాండిల్స్ కాదు.
చాలేరా, ఈ లైట్ చాలే.
ఊపు ఊపు.
ఇంక ఊపి. Happy
Happy birthday
To
birthday to
to you
you, happy
you.
Srikanth అన్న, happy birthday Venkatesh అన్న.
birthday to you, happy birthday.
నీళ్ళు కొనేది లేదా?
First time నా లైఫ్ లో చూస్తాను ఒక స్పూన్ తో కేక్ కట్ చేసే అతను.
నువ్వు కట్ చెప్పు మర్చిపోయినా.
ఇట్ట కట్ చేయి, ఇట్ట కట్ చేయని.
కేక్ కట్ చేయను. Happy birthday
Birthday to
పడుతున్నాడు.
to you.
you, happy birthday to you.
కట్టుడోడు కాకపోతే నేను Zoom తగ్గించిన. ఫేస్ లో కొంచెం స్మైల్ వచ్చాడు చూడా. అబ్బా,
ఉండు, నేను తెచ్చా. ఉండు, నువ్వు ఫస్ట్
okay, come on come on guys, ఎడ్సండి ఎడ్సండి.
బాగా వచ్చిందిరా లైటింగ్. నేను తెచ్చా.
మన ఫోన్ ఐఫోన్ అంటే అరేంజ్.
లైట్ తీసారంటే అబ్బా. ఛా,
కానీ కానీ తీస్తాను. చెప్పురా వాడికి happy birthday.
Happy birthday to
అరిచి ఏం అరిచినా ఏం కాదులే. ఏ, కానీరా కానీరా. అయ్యో, అయిపోయిందా? ఒక రేంజ్లో రావాలి వీడియో. వచ్చాను రే. వాడు కొత్తగా ఉన్నాడు ఇప్పుడు టోపీ తీసేదానికి. ఉండరా ఉండరా, అట్టే ఉండు. ఫోన్ ఈడిదే, కేఎఫ్సి మట్టుకు ఈడిది. ఏదా దో.
ఇట్రా ఇట్రా ఇట్రా, బ్యాక్గ్రౌండ్ హెయిర్ కొట్టు.
Shiva Shiva hair style, Nagarjuna Shiva hair style పెట్టుకున్నాడు మనోడు. పెప్సీ ఎటు తాగాలో చూడండి.
తెలియదులే, పెప్సీ ఎటు తాగాల? సరుకు చూసాను. బాయ్ ఫ్రెండ్స్, ఇంతటితో బర్త్డే celebration.
మెయిన్ రోడ్లో తెద్దాంరా, ఇప్పుడు మబ్బుగా ఉన్నది ఈడ.
ఏం తెస్తాను?
ఇంకా నైట్ వ్యూ.
పోలీస్ స్టేషన్ తెస్తానా? దుమ్ములు ఎత్తారు పొద్దున్నే. పోలీస్ స్టేషన్ అది గవర్నరేట్.
भैया, इधर से राइट जाओ, वो से सिग्नल दवार के पास जाना चाहिए।
वो फार्मेसी है ना, फार्मेसी सीधा। किधर है भैया आप? वो इशारा। ओ भैया, बांग्लादेश है, मेड ఇన్ బంగ్లాదేశ్. ఏమన్నా పొద్దున్న పోతుంటామని ఆడ పనుకుంటాం. ఇప్పుడు నిద్రపోతుంది. సినిమా మా అమ్మ ఉండేదంట, ఆమె అత్త ఫోన్లే, ఆమె అత్తుంటారు.